హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసం మాత్రమే చంద్ర ఆధారితమైన రాశి ఫలాలతో చెప్తున్నానండి. కర్కాటక రాశి మహిళలు ఈ వారం అంతా ఎలా ఉంటుందంటే మీకు రక్షణ, ప్రేమ, భావోద్వేగాలకు చంద్రుడు ప్రతిబింబంగా నిలుస్తాడు. ఇప్పుడు అన్ని రంగాలు ఆలోచిస్తే ఫస్ట్ ఆరోగ్య రంగం గురించి ఆలోచిస్తే చెప్పాలంటే, ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఈ వారంతలో మీకు జీర్ణ సమస్యలు, నీటి నిల్వ అనేది ఉండవచ్చు. దానికి ఏం చేయాలంటే ఔషధపాటి తేనీరు, తేలికపాటి ఆహారం ఉపశమనం అనేది మీకు ఇస్తాయన్నమాట. గురువారం నుండి శక్తి అనేది మీకు పెరుగుతుంది. ధ్యానం, నీటి దగ్గర నడక ఇవన్నీ మీకు చాలా మంచిదన్నమాట. డబ్బు విషయం వస్తే ఆర్థిక స్థితి అనేది చాలా మెరుగవుతుంది. మహిళా బంధువు మీకు ఏదైనా ఒక సలహా అనేది ఇవ్వచ్చు. అప్పులు కానీ ఇవ్వద్దు. చిన్న ఆదాయం, ఆస్తి లేదా పూర్వీకుల ఆశీర్వాదం ఏదైనా ఆశీర్వాదం ద్వారా మీకు లభిస్తుంది. కుటుంబ విషయం చూస్తే తల్లి లేదా మహిళా పెద్దవారు ముఖ్య పాత్రని పోషిస్తారు. పిల్లలు మీ ప్రేమ అనేది కోరుకుంటారు. కుటుంబంలో కార్యక్రమాలు మీకు శాంతిని అనేది అందిస్తాయి. స్నేహితురాలు ఎవరైనా మీ స్నేహితులు ఎవరైనా స్నేహితురాలు మీకు ఏదైనా రహస్యాన్ని అనేది చెప్పవచ్చు మీతోటే. సమూహ సమావేశాలు ఆనందాన్ని కలగజేస్తాయి. మహిళా స్నేహితురాలు కళాత్మక ఆలోచనలను ఇస్తుంది. వ్యాపార విషయం చూస్తే మెల్లగా మెల్లగా ముందుకు మీరు వ్యాపారంలో ముందుకు వెళ్తారు. మహిళా భాగస్వామి సంరక్షణ సంబంధిత ఆలోచనలు అనేది సూచించవచ్చు. కస్టమర్ కేర్ చాలా ముఖ్యమైనదన్నమాట. పని గురించి చెప్పాలంటే పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. మహిళా అధికారి మిమ్మల్ని పరీక్షించవచ్చు. శాంతంగా మీరు దానికి సమాధానం ఇవ్వాలి. శుక్రవారం మీ టీం వర్క్ ద్వారా మీకు విజయం అనేది లభిస్తుంది. రాజకీయ పరంగా చూస్తే చర్చల్లో తటస్థంగా ఉండండి. మహిళా నాయకురాలి మాటలు మీకు ప్రేరణ అనేది కలిగిస్తాయి. సమాజంలో మీ మాట చాలా ముఖ్యమైనదిగా ఉంటుందన్నమాట. విద్య గురించి చూస్తే మనోవిజ్ఞానం, సాహిత్యం, వైద్య కళలు అనేది నేర్చుకోవడానికి మంచి వారం ఇది. మహిళా గురువు మార్గనిర్దేశంగా చేస్తారు. ఏకాగ్రత చాలా చాలా అవసరం. ఆధ్యాత్మికత ఈ నక్షత్రంలో భక్తి, పూజ ఫలదాయకం అనేది ఉంటుంది. నెయ్యి దీపం వెలిగించడం చాలా ముఖ్యం. మహిళా జపం శాంతిని అనేది కలిగిస్తుంది. Thank you very much.